మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములను తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నుండి పద్నాలుగవ వచనము వరకు. మేము వెళ్ళి, మేము అంటే పరిశుద్ధ పౌలు గారు ఒక్కరే కాదు, మేము అంటే ఇంకా పౌలు గారి యొక్క శిష్యులు ఉన్నారు. అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూస్తే మేము అంటే ఎక్కడ ఎవరెవరు ఉన్నారో మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. పరిశుద్ధ పౌలు గారు యెరూషలేముకు మొదట వెళ్ళాలనుకున్నారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించుట ద్వారా అక్కడికి వెళ్ళవద్దు అనుట ద్వారా తూరు ఆయా ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒకరోజు అక్కడ ఉండిన తర్వాత మళ్ళీ కైసరియా ప్రాంతానికి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏడుగురిలో డీకనుగా అభిషేకించబడిన వారిలో ఒక్కరైనటువంటి ఫిలిప్పు గారు అక్కడ ఉండగా పౌలు మరి ఇతరులు ఆ గృహానికి వెళ్ళగా అభిషేకించబడినటువంటి ఈ ఫిలిప్పు వారిని ఆహ్వానించి చక్కని ఆతిథ్యాన్ని వారికి ఇచ్చి ఉన్నారు. ఈ ఫిలిప్పు గారి యొక్క గృహాన్ని మనము చూసినట్లయితే ఏడుగురిలో అభిషేకించబడిన వ్యక్తి ఒకరు. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. వీరికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు కన్యకలుగా ఉన్నారు మరియు ప్రవచించు వారిగా ఉన్నారు. అంటే వారి తండ్రి, వారి తల్లి వారి నలుగురు కుమార్తెలను దేవుని యొక్క భయభక్తులలో, ప్రార్థనలో, విశ్వాసములో ప్రవచించే వారిగా పెంచుటలో ఎంత బాధ్యత తీసుకొని చక్కగా వారు పెంచగలిగి ఉన్నారు. వారు చూసి పరిశుద్ధ పౌలు గారు కూడా సంతోషించి ఉన్నారు. పరిశుద్ధ పౌలు గారు కూడా, ఇదిగో నేను నా నడికట్టును తీసి నేను ప్రభు నిమిత్తమై ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలైనా పడడానికి, చివరికి ప్రభు నిమిత్తమై మరణించడానికైనా సిద్ధంగా ఉన్నాను. యెరూషలేము వెళ్ళడానికి అయినను నేను దేవుని యొక్క చిత్త ప్రకారము ముందుకెళ్తానని పరిశుద్ధ పౌలు గారు చెప్పి ఉన్నారు. ప్రేమైనటువంటి సహోదరుడా, సహోదరి, మరి మన కుమార్తెలను, మన కుమారులను మనము పిలుపు వలె పెంచగలుగుతున్నామా? ప్రార్థించేవారిగా, ప్రవచించేవారిగా అలా పెంచగలిగేటువంటి కృప దేవుడు నీకు, నాకు, మన కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్.